నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
సికింద్రాబాద్ ప్రజా యుద్ధనౌక దివంగత గద్దర్ సమాధి వద్ద తెలంగాణ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క నివాళులు అర్పించారు. భూదేవి నగర్లోని ఆయన నివాసానికి చేరుకున్న బట్టి విక్రమార్క వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా గద్దర్ భార్య కన్నీటి పర్యంతమవ్వగా వారిని ఓదార్చారు. గద్దర్ కుటుంబానికి కాంగ్రెస్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, ఆయన మరణం తీరని లోటని అన్నారు. వారి కుటుంబ సభ్యులతో కాసేపు మాట్లాడి ధైర్యం చెప్పారు. తెలంగాణ ప్రాంతానికి గద్దర్ చేసిన మేలు మరవలేనిదని పేర్కొన్నారు.